Breaking news, భారీగా తగ్గిన బంగారం ధరలు. పసిడి ప్రియులకు శుభవార్త. ఒక్కసారిగా దిగి వచ్చిన బంగారం వెండి ధరలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు నెల రోజుల తర్వాత పసిడి ప్రియులకు శుభవార్త అయితే వచ్చింది. భారీగా ధరలు అయితే తగ్గినాయి అనమాట. ఏప్రిల్ ప్రారంభం నుంచి భారీగా పెరిగిన బంగారం ధరలు ఎట్టకేలకు తగ్గుముఖం పట్టాయి. తులం పసిడి ధర గరిష్టంగా పదిహేను వందల ముప్పై రూపాయలు తగ్గింది. దేశంలో ఈరోజు gold ధరలు ఎలా ఉన్నాయనేది మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్, విజయవాడలో ఈరోజు ఒక తులం బంగారం ధర అరవై ఆరు వేలు నూట యాభై రూపాయలు ఇరవై రెండు క్యారెట్లు ఉంది. డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయలేమో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఉంది. నిన్న ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు తగ్గిన gold రేటు ఈ రోజు మళ్ళీ ఏకంగా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలకు తగ్గింది. ఇదే ధరలు గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అటు వెండి ధరలు కూడా, బంగారం ధరలు మాత్రమే కాకుండా వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. వెండి ధర రెండు వందల ఐదు వందల రెండు వేల ఐదు వందలు అయితే తగ్గిందనమాట. ఎనభై మూడు వేల రూపాయల దగ్గర అయితే ప్రజెంట్ సేల్ అవుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.